Hi everyone, I'm back with a new video for Osmania University Degree English Semester 2 students, Unit 8, Prose, Swan Song, Anton Chekhov. So Anton Chekhov Russian author. So ఇక్కడ Swan Song అంటే టైటిల్ సంబంధించి మనం తెలుసుకుందాం. Swan Song అనేది స్వాన్ హంస. సో ఈ Swan Song అనే ఈ ఫ్రేజ్ ఏంటంటే గ్రీక్ మిథాలజీలో, గ్రీక్ పురాణాల్లో ఒక యాన్షియంట్ బిలీఫ్ ఉంది. సో ఏంటి, ఆ స్వాన్స్ అనేవి చనిపోయే ముందు ఒక బ్యూటిఫుల్ సాంగ్ని పాడతాయి అనేది. సో జనరల్గా వాళ్ళ లైఫ్ టైంలో అవి పెద్దగా ఏమి పాడవు, ఎక్కువగా వాటి మ్యూజికల్ కూడా కావు. కానీ ఈ లెజెండ్ గ్రీక్ మిథాలజీలో పురాణాల్లో ఉంది. ఏంటంటే swan sing a beautiful song just before their death. So అలాగే ఇక్కడ కూడా ఈ Swan Song అనేది ఇక్కడ ప్రొటాగనిస్ట్ తన థియేటర్లో స్టేజ్ పైన లాస్ట్ స్పీచ్ని, తన పర్ఫార్మెన్స్ని ఇస్తాడు. సో ఆ విధంగా ఇది swan song title. So title significance of the title కూడా మేము డిస్కస్ ఇందులో. So about the writer Anton Chekhov, Russian short story writer. అలాగే ఇతను ఒక ఫేమస్ డ్రామాటిస్ట్, నాటక రచయిత. ఇతని రచనల్లో మనకి కామన్ పీపుల్, ఆర్డినరీ పీపుల్ వాళ్ళ యొక్క అంతర్గిక భావాలు, అలాగే జీవితంలో వాళ్ళు పడుతున్న స్ట్రగుల్స్, పోరాటాలు, కష్టాలు మనకి కనిపిస్తాయి. సో ఇతని నాటకాల్లో, ప్లేస్లో కానీ స్టోరీస్లో కానీ ఎక్కువగా మనకి లోన్లీనెస్, ఒంటరితనము, డిసప్పాయింట్మెంట్, అలాగే జీవితం కోసం పరమార్థం, జీవితం యొక్క అర్థం కోసం వెతకడం, సెర్చ్ ఫర్ మీనింగ్ అనేవి మనకు కనిపిస్తాయి. Swan Song అనేది one of his short plays. So short ప్లేస్లో ఇదొకటి చిన్న నాటకం. సో ఇందులో మనకి హ్యూమన్ ఎమోషన్స్, అలాగే వరల్డ్ ఆఫ్ థియేటర్, సో నాటక ప్రపంచం, థియేటర్ అంటే ఇక్కడ నాటకం, ఆ నాటక ప్రపంచం సంబంధించి మనకి ఇందులో రచయిత చెప్తారు. So this is the picture of Anton Chekhov. So characters, so let's see what are the characters. ఇందులో పాత్రలు ఏంటో చూద్దాం. సో పాత్రలు, so these are all Russian names. ఇది రష్యన్ రైటర్ రాసిన ప్లే కాబట్టి రష్యన్ నేమ్స్ ఉన్నాయి. ఇవి ప్రొనౌన్సియేషన్ ట్రిక్కీగా ఉంటుంది. So Vasily Svetlovidov, okay, Vasily Svetlovidov, Vasily Svetlovidov, Vasily Svetlovidov. So this is the pronunciation, Vasily Svetlovidov. So ఇతను ఒక ఓల్డ్ ఫేమస్ యాక్టర్, నాటకాల్లో ఇతను ఒక యాక్టర్.
ఇతను ఒక very talented person. Is very proud of his talented. కానీ he deeply sad about his lonely life. తన ఒంటరి జీవితం గురించి అతను చాలా బాధపడుతూ ఉంటాడు. So he represents an artist who has given everything to his profession but lost personal happiness. So ఇతను ఎవరు అంటే తన జీవితం మొత్తం కూడా తన వృత్తికి అంకితం చేస్తాడు, అంటే యాక్టింగ్ ప్రొఫెషన్కి. సో నటన వృత్తికి తన అంకితం చేసి తన స్వీయ హ్యాపీనెస్ని, పర్సనల్ హ్యాపీనెస్ని కోల్పోయాడు. నెక్స్ట్ క్యారెక్టర్, ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఇందులో టూ క్యారెక్టర్స్ ఉన్నాయి. Next Nikita Ivanich. Nikita Ivanich. So ఇతను ఎవరు అంటే అ పూర్ theatre prompter. So ఆ నాటకానికి సంబంధించిన ఒక బ్యాక్ స్టేజ్ పర్సన్ ఇతను. బ్యాక్ స్టేజ్ అంటే స్టేజ్ వెనకాల ఉండే పర్సన్, అతన్ని ప్రాంప్టర్ అంటారు. సో ప్రాంప్టర్ అంటే బ్యాక్ స్టేజ్ వెనకాల ఉండి యాక్టర్స్కి వాళ్ళకి ప్రాంప్ట్స్ ఇస్తూ ఉంటాడు. ప్రాంప్ట్ బుక్ ఉంటుంది అతనికి, అతనికి ప్రాంప్ట్స్ ఇస్తాడు. అంటే ఏవైనా మర్చిపోయే అవకాశం, మర్చిపోతే యాక్టర్స్కి ఆ లైన్స్ని ఇతను అందిస్తూ ఉంటాడు స్టేజ్ పైన. సో వాళ్ళకి ఆ స్టేజ్లో నిలబడడానికి డైలాగ్స్కి అతను హెల్ప్ చేస్తాడు. సో యాక్టర్స్ మర్చిపోయిన ఫర్గటన్ లైన్స్ని అతను చిన్నగా వారికి అందిస్తాడు. అతనే ప్రాంప్టర్. అతని పేరు Nikita Ivanich. సో ప్రొటాగనిస్ట్ ఎవరు? Vasily Svetlovidov. Vasily Svetlovidov. Okay. So ఇతను ఈ ప్రాంప్టర్ చాలా humble, kind, sympathetic, very loyal. So చాలా అనుకోగా ఉంటాడు, దయతో ఉంటాడు, మంచి ఫెయిత్ఫుల్, నమ్మకస్తుడు ఇతనికి. ఇతనికి బాగా ప్రొటాగనిస్ట్కి వసిలై స్వేట్లోవిడాఫ్కి ఇతను బాగా నమ్మకస్తుడు. ఇతను ఎమోషనల్ సపోర్ట్ కూడా అతనికి ఇస్తాడు. సో థీమ్స్, ఇందులో ఉన్న థీమ్స్ ఏంటి? లోన్లీనెస్. ఇక్కడ మరి ప్రొటాగనిస్ట్ స్వేట్లోవిడాఫ్ అతను చుట్టూ జనాలు ఉంటారు కానీ నిజానికి అతను ఒంటరిగానే ఉంటాడు, ఒంటరిగా అనిపిస్తుంది అతనికి. ఎందుకంటే అదంతా చూపిస్తున్న అది అతనికి లోన్లీ, లోపల ఒక లోన్లీనెస్ ఉంటుంది అతనికి. సో షో తర్వాత అతను అందరూ అతన్ని మర్చిపోతారు. సో షో ఉన్నప్పుడు వరకే అతను వాల్యూ. సో ఇక్కడ కూడా ప్రొటాగనిస్ట్ షో అయిన తర్వాత అతని జీవితంలో ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనకి ఈ నాటకంలో చెప్తాడు రచయిత. Art and life. So ఈ ప్లే ఏం చెప్తుందంటే difference between stage glory and real life suffering. Stage glory and real life మధ్యలో ఉన్న డిఫరెన్స్ చెప్తుంది. స్టేజ్ పైన వాళ్ళకి ఎంత గొప్ప, ఎంత గ్లోరీ ఉంది, ఎంత అభిమానము, ఎంత అప్లాజ్ ఉంది, కానీ రియల్ లైఫ్లో వాళ్ళు ఎంత సఫర్ అవుతారు అనేది మనకి రచయిత చూపిస్తాడు ఇందులో. So old age and regret. So old age ఇతను తన లైఫ్లో వెనక్కి వెళ్ళి ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని చాలా సాడ్గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే కొన్ని ఆపర్చునిటీస్ అతను మిస్ అవుతాడు, కొన్ని అవకాశాన్ని కోల్పోతాడు. So he looks back on his life and feels sad about missed opportunities in his life. So old age వచ్చిన తర్వాత తన యవ్వనంలో కోల్పోయిన ఆ అవకాశాల్ని, ఆ సంతోషాల్ని గుర్తు తెచ్చుకొని రిగ్రెట్ అవుతాడు, పశ్చాత్తాప పడతాడు. Next, human need for love and respect. So ఇక్కడ ఎంత పెద్ద గ్రేట్ యాక్టర్ అయినా కూడా అతనికి ఇమోషనల్ కనెక్షన్, ఇమోషనల్ సపోర్ట్ కావాలి. Next, significance of the title. Title యొక్క ప్రాముఖ్యత ఏంటి? Swan Song అనేది ఇక్కడ యాక్టర్ యొక్క last performance before death or retirement. So ఇక్కడ అతను రిటైర్ ఇక చివరి పర్ఫార్మెన్స్ యాక్టర్ది ఎవరిది? ప్రొటాగనిస్ట్ ఎవరు? Vasily Svetlovidov. So ఈ టైటిల్ ఏం సూచిస్తుందంటే వసిలై స్వేట్లోవిడాఫ్ యొక్క final emotional and artistic expression ఇది. ఇది ఒక లాంగ్ స్పీచ్, అక్కడ ఎవరు ఉండరు, అది ఎంప్టీ స్టేజ్. ఆ స్టేజ్ నాటకం అయిపోతుంది, అయిన తర్వాత అతను నిద్ర లేచి వచ్చి ఆ ఎంప్టీ స్టేజ్ ఉంటుంది, ఎవరు లేరు అక్కడ. అతని ఒక లాంగ్ స్పీచ్ ఇస్తాడు. సో అది అతని యొక్క నిజమైన జీవితంలో ట్రూ పర్ఫార్మెన్స్ అయిపోతుంది. అది లాస్ట్ ట్రూ పర్ఫార్మెన్స్, చివరి పర్ఫార్మెన్స్ అతను. అబౌట్ the play, so నాటకం గురించి చూద్దాం. So Swan Song is a one act play. ఇది ఒకటే అంకం ఉంటుంది, వన్ యాక్ట్ ప్లే ఇది. ఇది థియేటర్లో సెట్ చేయబడిన నాటకం ఇది. సో ఎందుకంటే ఇది ఒక థియేటర్ నాటకము సంబంధించిన హాల్, అలాగే నాటకంలో ఉన్న హీరో, అలాగే ప్రాంప్టర్. ఆ థియేటర్ అంటే ఆ స్టేజ్కి సంబంధించిన ఒక ప్రాంప్టర్ మధ్యలో జరిగేది. After a pub, Chekhov uses few characters, a single setting and simple dialogue. So ఇక్కడ మనకి రచయిత కొన్ని తక్కువ క్యారెక్టర్లు, ఇద్దరు రెండే క్యారెక్టర్లు వాడాడు. అలాగే ఒక సింగిల్ setting ఏ ఉంది, అలాగే సింపుల్ డైలాగ్స్ ఉన్నాయి ఇందులో. So simplicity draws attention to emotion rather than action. The famous old actor Vasily Svetlovidov, so ఇతను ఒక ఫేమస్ ఓల్డ్ యాక్టర్. అతను స్టేజ్ పైన నిద్రలేచి స్టేజ్ పైకి వస్తాడు. అప్పుడు అందరికీ అప్పటికే షో అయిపోతుంది, అందరు వెళ్ళిపోతారు. అతను తాగి ఉంటాడు, కన్ఫ్యూజ్లో ఉంటాడు బాగా. సో తర్వాత అతనికి స్లోగా రియలైజ్ అవుతాడు ఏంటంటే అతను ఎంప్టీ థియేటర్లో ఉన్నాడు అని ఇతనికి తెలుస్తుంది. Slowly he realize that he has been forgotten and locked inside the empty theatre. Empty థియేటర్లోనే ఉన్నాడు అతను అని అర్థమవుతుంది. So the only other person there is Nikita Ivanich. So Nikita Ivanich అనే వ్యక్తి మాత్రమే ఆ థియేటర్లో ఉంటాడు, ఆ నాటకం సంబంధించిన హాల్లో ఉంటాడు. అతను ఎవరు? ఇవానిచ్ అనేవాడు అతను ఒక ప్రాంప్టర్. ప్రాంప్టర్ అంటే స్టేజ్ వెనకాల ఉండి యాక్టర్స్కి డైలాగ్స్ అందించేవాడు ప్రాంప్టర్. సో ఇతను very poor man and also shy. ఇతను సిగ్గుపడేవాడు, చాలా పేదవాడు. ఇతను జీవితం అంతా కూడా థియేటర్లోనే పనిచేస్తాడు, నాటకాల్లోనే పనిచేస్తాడు. So the two begin, two అంటే ఎవరు ఇక్కడ? ఈ protagonist Vasily Svetlovidov and Nikita Ivanich ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. సో స్వేట్లోవిడాఫ్ ఏం మాట్లాడతాడు? So he remembers his past glory. గతంలో ఉన్న గొప్పతనాన్ని, గతంలో ఉన్న గ్లోరీని అతను గుర్తుంచుకుంటూ ఉంటాడు. అతని గత మెమరీస్ని, reminiscence about his past, and he recalls his memories. So his great roles, అతను ఎంత గొప్ప పాత్రల్ని వేశాడనేది, అలాగే అప్లాస్, ఆడియన్స్ ఎంత గొప్పగా వాళ్ళు ఇతని పర్ఫార్మెన్స్కి అప్లాజ్ ఇచ్చారు, చప్పట్లు కొట్టారు, మెచ్చుకున్నారు అనేది, and the love of the audience, audience యొక్క ప్రేమను అన్ని అతను గుర్తెచ్చుకుంటాడు. Now is old man, is an old man, is an old actor. He also talks about his failures, loneliness and how his personal life has been empty. ఇంకేం మాట్లాడతాడంటే అతను తన యొక్క ఫెయిల్యూర్స్, తన గతంలో జరిగిన ఫెయిల్యూర్స్, మిస్డ్ ఆపర్చునిటీస్, తన ఒంటరితనము, అలాగే తన పర్సనల్ లైఫ్ ఎంత ఎంప్టీగా ఉంది అనే విషయాన్ని మాట్లాడుతూ ఉంటాడు. తను ఏం కోల్పోయాడు, తన సంతోషం ఎలా లేదు, తనకు సంతోషాన్ని ఎలా కోల్పోయాడు అనే విషయాన్ని కూడా మాట్లాడతాడు. So night passes, Svietlovidov recites famous dramatic speeches from Shakespeare and other writers. So ఇతను స్వెట్లోవిడాఫ్ ఇవానిచ్ ఉన్నప్పుడు తనతో కొన్ని ఫేమస్ డ్రామాటిక్ స్పీచెస్ షేక్స్పియర్ నాటకాల నుండి, హ్యామ్లెట్ నుండి, కింగ్ లేయర్ నుండి, సో ఫేమస్ డైలాగ్స్ను అతను చెప్తా ఉంటాడు. Through these speeches he expresses his pain, regret and longing for respect. ఈ స్పీచెస్ ద్వారా అతను తన సంబంధించిన పెయిన్ని, బాధను, పశ్చాత్తాపాన్ని, తను కోరుకున్న respect, so longing for respect అన్నీ కూడా అతను ఎక్స్ప్రెస్ చేస్తాడు, వ్యక్తపరుస్తాడు. సో he realizes that అక్కడ ఎవరు ఇతను స్టేజ్ పైన ఉంటాడు కానీ ఆ నాటక హాల్లో ఎవరు ఉండరు. ఇది ఆఫ్టర్ the show. So అక్కడ ఉండే వాళ్ళు ఇద్దరే వ్యక్తులు, ఒకరు ప్రొటాగనిస్ట్ స్వెట్లోవిడాఫ్, అలాగే Nikita Ivanich. సో తను ఏమని గుర్తిస్తాడంటే స్టేజ్ పైన చాలా గొప్పవాడు, గ్రేట్ యాక్టర్, కానీ he fail in real life. So great on stage but fail in real life. నిజ జీవితంలో అతను ఫెయిల్యూర్ అయ్యాడు, కానీ అతను ఎంత గొప్పవాడైన స్టేజ్ పైన నిజ జీవితంలో మాత్రం అతను చాలా కోల్పోయాడు, ఫెయిల్ అయ్యాడు. He never had true love, family or happiness. అతనికి ప్రేమ దొరకలేదు, నిజమైన ప్రేమ, కుటుంబము లేదు, అలాగే సంతోషము లేదు అతనికి, ఒంటరి అతను. So he was very lonely. So ఇక్కడ థీమ్ కూడా loneliness. Svietlovidoff openly talks about his failure in love and personal life. So అతను ఓపెన్గా తన ప్రేమను లో ఫెయిల్యూర్, అలాగే తన పర్సనల్ లైఫ్ వ్యక్తిగత జీవితంలో ఏం కోల్పోయాడనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. He admits that he never experienced true love or family happiness. తను ఎప్పుడు కూడా నిజమైన ప్రేమను పొందలేదు, కుటుంబం సంబంధించిన సంతోషాన్ని తను పొందలేదని ఒప్పుకుంటాడు. He spent all his life serving the theatre and sacrificed his emotional life for art. So తన పూర్తి జీవితాన్ని అంతా కూడా థియేటర్కే అంకితం చేశాడు, నాటక రంగానికే అంకితం చేశాడు, కళామతల్లికే తన జీవితాన్ని అంకితం చేశాడు, తన ఎమోషనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేశాడు ఆర్ట్ కోసం, కళ కోసం. A beautiful woman who loved him for his acting so set a condition for marriage. ఒక అందమైన అమ్మాయి అతని యాక్టింగ్ చూసి ఇతన్ని ప్రేమించింది, కానీ ఆమె మ్యారేజ్ కోసం కండిషన్ను, ఒక షరతును విధించింది. ఏమని షరతు అది? You must give up the stage. Give up the stage అంటే తన యాక్టింగ్ను వదిలివేయమని అతని షరతు విధించింది. తను యాక్టింగ్ వదిలివేస్తేనే అతన్ని పెళ్లి చేసుకుంటానని షరతు విధించింది. సో దాంతో అతను తాను తన ప్రొఫెషన్ని అతను వదులుకోలేకపోయాడు. సో తన ప్రొఫెషన్ని అతను నమ్ముకున్నాడు. సో ఆ విధంగా అతని లవ్ ఫెయిల్యూర్ కూడా జరిగింది తన జీవితంలో. He understood his audience at last. చివరికి తన ఆడియన్స్ గురించి అతను అర్థం చేసుకున్నాడు. ఏమని అంటే ఆ రోజు నుంచి since that day he has not believed in their applause. So వాళ్ళ యొక్క చప్పట్లు, వాళ్ళ యొక్క కేరింతలు అతన్ని నమ్మడం లేదు ఆ రోజు నుంచి. అండ్ ఇన్ their enthusiasm, వాళ్ళ ఉత్సాహాన్ని కూడా అతను ఏం నమ్మడం లేదు. His fame attracted attention, not genuine affection. అతని యొక్క కీర్తి అటెన్షన్ను అట్రాక్ట్ చేసింది, కానీ నిజమైన ప్రేమను అతను సాధించలేకపోయాడు. నిజమైన ప్రేమను ఇవ్వలేదు ఎవరు కూడా అతను. Now in old age he feels empty and abandoned. ఇప్పుడు ఆయన he has become very old. So is an old actor. So ఈ ఓల్డ్ ఏజ్లో అతను చాలా జీవితంలో ఏదో కోల్పోయినట్టుగా ఎంప్టీగా తను ఒంటరిగాని భావాన్ని లో ఉన్నాడు అతను. Throughout the night Svietlovidoff recites emotional speeches from famous plays. So ఆ రాత్రి అంతా కూడా అతను ఫేమస్ ప్లేస్, గొప్ప నాటకాలు, షేక్స్పియర్ నాటకాలు, హ్యామ్లెట్ నుండి, కింగ్ లేయర్ నుండి అతను తన స్పీచెస్ని ఇస్తూ ఉంటాడు అనమాట. So these monologues act as his final performance and expresses deep sorrow, regret and loneliness. So ఈ మోనోలాగ్స్ అన్ని కూడా, మోనోలాగ్ అంటే ఒకటే మాట్లాడుతున్నాడు స్టేజ్ పైన, అది మోనాలాగ్. ఇవన్నీ కూడా ఫైనల్ పర్ఫార్మెన్స్ లాగా అనిపిస్తాయి మనకి. సో దాంట్లో అతను తన యొక్క బాధని, పశ్చాత్తాపాన్ని, ఒంటరితనాన్ని వ్యక్తపరుస్తాడు. సో Nikita Ivanich అతను మాత్రం ఈతని యొక్క మాటల్ని చాలా సింపతితో, సింపథాటిక్గా, జాలితో, దయాగుణంతో వింటూ అతనికి ఇమోషనల్ సపోర్ట్ ఇస్తాడు. సో ఈ Nikita Ivanich అనేవాడు ఒక పోర్ షై ప్రాంప్టర్. సో ఇతను కూడా తన జీవితం మొత్తం కూడా Nikita Ivanich కూడా థియేటర్లోనే గడిపేస్తాడు. At the end Svietlovidoff feels a little comforted. So చివర్లో ఇవన్నీ మాట్లాడిన తర్వాత తను కొంత కంఫర్ట్గా ఫీల్ అవుతాడు. తనకున్న బాధని, రిగ్రెట్ని, లోన్లీనెస్ని అంతా వ్యక్తపరిచిన తర్వాత తాను ఇప్పుడు కంఫర్ట్గా, లిటిల్ కంఫర్ట్గా ఫీల్ అవుతాడు. కొంత హాయి, అతన్ని బాధనంతా చెప్పిన తర్వాత కొంత కంఫర్ట్, హాయిని ఫీల్ అవుతాడు. Though his life is almost over, అతని జీవితం దాదాపు అయిపోయినా కూడా he gets a chance to express his true self one last time. So ఇది అతనికి ఒక ఛాన్స్, తన యొక్క ట్రూ సెల్ఫ్, నిజమైన తన నిజమైన మనసులో ఉన్న విషయాన్ని చెప్పుకోవడానికి ఇది ఒక లాస్ట్ టైం, ఇది ఒక ఛాన్స్ అతనికి వచ్చింది. కన్క్లూజన్ చూద్దాం. Chekhov shows ageing as a time of regret and reflection. So Chekhov ఈ నాటకంలో మనకి ఈ వయస్సు పెరగడము అనేది ఒక రకంగా a time of regret and reflection, తన జీవితంలో ఏం జరిగిందని గతంలోకి వెళ్ళి చూడడము, అలాగే పశ్చాత్తాపడం అనే విషయాన్ని మనకి చూపిస్తారు. సో ఇక్కడ old actor remembers his success, తన విజయాన్ని గుర్తు చేసుకుంటాడు. కానీ ఆల్సో రియలైజెస్, ఇంకేమి తెలుస్తుంది అతనికి, he has lost love and happiness. తన విజయాన్ని గుర్తు చేసుకుంటాడు, పాస్ట్ గ్లోరీ గుర్తు చేసుకుంటాడు. కానీ ఆ గతంలో కోల్పోయిన ప్రేమను, ఫ్యామిలీని, హ్యాపీనెస్ని అతను గుర్తిస్తాడు. Age brings awareness of missed opportunities and the fear of being forgotten. So ఈ వయస్సు అతనికి కోల్పోయిన ఆపర్చునిటీస్ని గుర్తిస్తుంది, అలాగే మర్చిపోవడం అనే ఒక ఫియర్ని కూడా తెలుస్తుంది. జనాలు అతన్ని మర్చిపోతారు. షో తర్వాత Swan Song. Swan Song is a touching play about an old actor's final moment of self realization. So ఇది ఒక టచింగ్ ప్లే, మనకి మనసుకు హత్తుకుంటుంది. Chekhov shows that fame and success cannot replace love, family and human warmth. So Chekhov ఏం చెప్తాడంటే ఫేమ్, కీర్తి మరియు ఈ సక్సెస్, విజయము అనేది లవ్, ఫ్యామిలీ, హ్యూమన్ వార్మ్త్ను రిప్లేస్ చేయలేదు. ప్రేమ, ఫ్యామిలీ అనేది ఈ ఫేమ్ అండ్ సక్సెస్ను ఇది రిప్లేస్ చేయలేదు.
So అంటే love, family and human warmth, happiness కూడా వెరీ ఇంపార్టెంట్ అనేది చెకోవ్ ఈ పాత్ర ద్వారా మనకి తెలియజెప్పాడు, ఫేమ్ అండ్ సక్సెస్తో పాటు. సో మీకు ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ పర్పస్లో షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ ఇచ్చాను. మీకు ఈ ప్లే కూడా సులభంగా అర్థమవుతుంది ఈ క్వశ్చన్ చదివితే. So what is Swan Song about? Swan Song ఒక ఓల్డ్ యాక్టర్ గురించి, అతని జీవితం, అతని కెరియర్, అతని లోన్లీనెస్ సంబంధించి థియేటర్లో అతను ఒంటరిగా ఉన్నప్పుడు షో మొత్తం అయిపోయిన తర్వాత మాట్లాడిన విషయాల గురించి ఉంటుంది. సో ఇక్కడ ప్లే ఎక్కడ జరిగింది? సో ఇది ఎంప్టీ స్టేజ్ పైన, అంటే అక్కడ ఎవరు లేరు, థియేటర్లో ఎవరు లేరు. ఇది లేట్ నైట్, చాలా పొద్దుపోయిన రాత్రి తర్వాత ఈ Svietlovidoff మాట్లాడిన మాటలు అక్కడ జరుగుతుంది. అక్కడ ఆడియన్స్ ఎవరు ఉండరు. సో క్యారెక్టర్ ఎవరు? Vasily Svetlovidov. So ఇతను యాక్టర్. అలాగే కమెడియన్ యొక్క ఎమోషనల్ స్టేట్ ఏంటి అంటే లోన్లీ, సాడ్, రిగ్రెట్ఫుల్ ఫీల్ అవుతాడు అనమాట. ఎమోషనల్ పాస్ట్ లైఫ్ గురించి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతాడు. సో ఇతను ఇంకొకరితో మాట్లాడుతుంటే Nikita Ivanich, అతను ఎవరు? థియేటర్ ప్రాంప్టర్, అతనితో మాట్లాడతాడు. సో ఇందులో థీమ్ ఏముంది అంటే ఆల్రెడీ మనం నేర్చుకున్నాం, లోన్లీనెస్ ఉంది, ఏజింగ్ ఉంది, difference between art and real life. So ఆ స్టేజ్ పైన ఉన్న జీవితానికి రియల్ లైఫ్కి ఉన్న తేడా కూడా మనకు ఉంది. సో టైటిల్ Swan Song యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఇది యాక్టర్స్ యొక్క final emotional and artist performance before the end of his life. So తన జీవితం ముగిసిపోయే ముందు చివరిలో ఇచ్చిన ఒక ఇమోషనల్ పర్ఫార్మెన్స్, ఇమోషనల్ యాక్టర్ యొక్క ఫైనల్ స్పీచ్. అంటే అతని retirement ముందు కావచ్చు, లేదా జీవితం యొక్క చివరి జీవితం ముందు కావచ్చు. సో Chekhov స్టైల్ ఏంటి అంటే ఇక్కడ సింపుల్ setting ఉంది, డీప్ ఎమోషన్స్ ఉన్నాయి, అతను ఇన్నర్ లైఫ్ పైన ఫోకస్ చేస్తాడు. సో ఇక్కడ ఫ్యూచర్ పట్ల యాటిట్యూడ్ ఏముంది కమెడియన్స్కి? సో అతను హోప్లెస్ ఉన్నాడు. సో ఇతని యొక్క future nothing new or joyful. How does the play end? Play ఎట్లా ముగుస్తుంది? So the old actor finding brief comfort in expressing his feelings. So play చివరిలో ఎట్లా ముగుస్తుందంటే ప్లే చివరిలో అతను ఓల్డ్ యాక్టర్, ఈ ప్రొటాగనిస్ట్, అతను చాలా బ్రీఫ్గా లిటిల్ కంఫర్ట్గా ఫీల్ అవుతాడు. సో అంటే కొద్దిగా సౌకర్యవంతంగా ఫీల్ అవుతాడు. తన బాధనంతా చెప్పుకున్న తర్వాత అతను లిటిల్ కంఫర్ట్ ఫీల్ అవుతాడు. So this is the Telugu translation. ఇది తెలుగులో ఉంది, మీరు చదివితే కొద్దిగా మీకు సులభంగా అర్థమవుతున్న విషయంలో మేము ఇచ్చాను మీకు ఇది మీకు. అలాగే ఇది take this screenshot and I will also paste this in my description box. వీలైతే డిస్క్రిప్షన్ బాక్స్లో పేస్ట్ చేస్తాను. So this is right.